అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే జూన్ 24వ తారీఖు అండి. ఈరోజు ఎన్ని జిల్లాల వారికి డబ్బులు అనేది పడే అవకాశాలు అయితే ఉంది. ఇందుకు సంబంధించి కొత్త పెన్షన్లు అనేది వీరికి అందిస్తున్నారట. సో ఎవరెవరికి ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలుపు. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం ప్రతి నెల 42 లక్షల మందికి అందిస్తూ ఉన్నారు. ఇందులో 5 లక్షల మంది దివ్యాంగులు అయితే ఉండడం జరిగింది. సో ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కేటగిరీ వారికి పెన్షన్లు కూడా అందిస్తున్నారు అనమాట. సో ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు 20 తారీఖున అంటే ఫస్ట్ వారం, సెకండ్ వారం, థర్డ్ వారం, ఫోర్త్ వారంలో మనకు పెన్షన్లు అనేది ఆయా జిల్లాల వారీగా అయితే రిలీజ్ చేస్తున్నారన్నమాట. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది జిల్లాకు పెన్షన్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి, నల్గొండ జిల్లాకు సంబంధించి. సో ఇక మిగతా జిల్లాలకు సంబంధించి మరి ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈరోజు నిన్న ఎన్ని జిల్లాలకైతే అందించారు ఏందని చాలామంది అడుగుతున్నారు. ఆదిలాబాద్, అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, జగిత్యాల, జనగాం జిల్లాలకు, జయశంకర్, జోగులాంబ, కామారెడ్డి జిల్లాలకు అయితే పెన్షన్లు అనేది అందిస్తున్నారన్నమాట. సో ఈ జిల్లాలకు సంబంధించి మీరు తెచ్చుకోవచ్చు 2016 రూపాయలు, 4016 రూపాయలు. కొత్తగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4021 మందికి అయితే సో పెన్షన్లు అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఎవరైతే డయాలసిస్ పేషెంట్లు అంటే కిడ్నీలు ఫెయిల్ అయి ఉంటారో, డయాలసిస్ చేసుకుంటారో వారికి 2016 రూపాయలు అయితే ఆ లిస్టుల ప్రకారం అయితే అందిస్తున్నారనమాట. సో మే నెల నుంచే పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం భావించడంతో ఇక 13,000 మంది చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే రేపు ఈ జిల్లాలో కాకుండా కొంతమందికి పేర్లు జిల్లాలు లేని వారు రేపిస్తారు. కొంతమందికి ఈరోజు కూడా ఆ లిస్ట్ అనేది అప్డేట్ అయిన వెంటనే ఆయా జిల్లాల సంబంధించి పోస్ట్ ఆఫీస్లో పోస్ట్ మ్యాన్ అయితే డబ్బులు డ్రా చేసుకొచ్చి అయితే డబ్బులు అనేది అందించడం జరుగుతుంది అనమాట. కొంతమంది అయితే ఎదురు చూస్తున్నారు మాకు పెన్షన్ రాలేదనమాట. కొంతమంది తీసుకున్న వారు ఏ జిల్లా ఎంత తీసుకున్నారు ఏందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలామంది తీసుకోలేదంటున్నారు. అదేవిధంగా 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే ప్రభుత్వం అనేది అందిస్తుంది అనమాట. ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వారి కొత్త పెన్షన్లతో పాటు ఇక ఈరోజు ఈ కొన్ని జిల్లాలతో పాటు రేపు మరికొన్ని జిల్లాలకైతే అందిస్తారన్నమాట. మనకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పెన్షన్ తీసుకోవచ్చు అంటే రాష్ట్ర వ్యాప్తంగా నల్గొండ జిల్లాకు 23 నుంచి 29, కొన్ని జిల్లాలకు నిన్న, కొన్ని జిల్లాలకు ఈరోజు. సో కొంత కాబట్టి తప్పనిసరిగా మనకు వచ్చే నెల 5 తారీఖు లోపు పెన్షన్లు అనేది తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉన్నాయన్నమాట. సో మీకు మీ దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్ కావచ్చు, బ్యాంక్ కావచ్చు, ఏదైనా దగ్గరలో ఉంటే పోస్ట్ ఆఫీస్ను ఫోన్ చేసినా లేదా దగ్గరికి వెళ్ళైనా తెలుసుకునే ప్రయత్నం చేయండి. పెన్షన్ డబ్బులు ఎప్పుడు ఇస్తున్నారు, ఏంది, అసలు వస్తున్నాయా లేవా అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది ప్రస్తుతం ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 నెలలు పెన్షన్ తీసుకోపోతే కట్ చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. తెచ్చుకున్న వారు హ్యాపీ. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్.